ఎన్డీఎస్ఏ సమావేశం తర్వాత ఢిల్లీలో ఉత్తమ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
సుమారు లక్ష కోట్ల మరి అమూల్యమైన ప్రజాధనం ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. అందులో ఎక్కువ భాగం high cost short term loans. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజానీకం సంవత్సరానికి అప్రాక్సిమేట్గా ఇంట్రెస్ట్ రూపాన తొమ్మిది పదివేల కోట్ల రూపాయలు కడుతున్నాం కాళేశ్వరం ప్రాజెక్ట్. ఎంత ఆయకట్టు వచ్చిందయ్యా అంటే కొత్త ఆయకట్టు లక్ష ఎకరాలు కూడా రాలేదు. మాట్లాడితే స్టెబిలైజ్ ఆయకట్టు కింద ఏదో పది లక్షలు పదిహేను లక్షల ఎకరాలు మాట్లాడుతుంటారు. మేము ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మేము ఆ అంకెలు పరిశీలన చేస్తే అంటే ఎంత నీరు పంపు చేయడం జరిగింది, ఎంత ఉపయోగపడదంటే ఐదేళ్ల పాటు మొత్తం లెక్కలు తీస్తే కాళేశ్వరంలో పంపైన నీళ్లు అరవై ఐదు టీఎంసీలు, అంటే యావరేజ్గా సంవత్సరానికి పదమూడు టీఎంసీలు. ఇది అధికారిక లెక్కలు as per irrigation department records. అంటే సంవత్సరానికి పదమూడు టీఎంసీలు అంటే నీకు ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు పారుతుందంటే లక్ష ముప్పై వేల ఎకరాలు మొత్తం బారింది. వాళ్ళు దానికి కేవలం ప్రచారం కోసమే రాష్ట్రంలో ఈ కోణం నుంచి ఆ కోణం కూడా పంట పండింది కాళేశ్వరం వాళ్ళని చెప్పుకుంటూ తప్పుడు ప్రచారం చేసుకున్నారు. అదేవిధంగా కొన్ని లెక్కలు మీరు చూస్తే తుమ్మడిహట్టి దగ్గర ప్రాజెక్ట్ కట్టుంటే ఎలక్ట్రిసిటీ ఖర్చు సంవత్సరానికి వెయ్యి కోట్లు అయ్యేది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయి అన్ని పంపులు నడిస్తే సంవత్సరానికి ఎలక్ట్రిసిటీ ఖర్చే పదివేల కోట్ల రూపాయలు కాబోతున్నది.
వడ్డీ పదివేల కోట్లు, ఎలక్ట్రిసిటీ పదివేలు, ఇరవై వేల కోట్లు.
పదివేల కోట్లు వడ్డీ ఇప్పుడు లక్ష కోట్ల పెట్టుబడి మీద అది పూర్తయ్యే వరకు అంటే ఇప్పుడు ఎస్టిమేట్సే వాళ్ళు ఎనభై వేల కోట్లకు తీసుకున్న అనుమతి ఇప్పుడు లక్ష ఇరవై నాలుగు వేల కోట్లకి రెండేళ్ల క్రితం సిఏజీ వాళ్ళు మెయిన్గా చెప్పే ఫిగర్ అది కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్పిన figures one lakh twenty four thousand crores అని. ఇప్పుడు పూర్తయ్యే వరకు లక్షన్నర కోట్లు అయ్యే అవకాశం ఉంది అంటే అప్రాక్సిమేట్గా. అంటే వడ్డీకి పదివే పదిహేను వేల కోట్లు, ఎలక్ట్రిసిటీ ఖర్చు పదివేల కోట్లు, annual figure, Annual interest.
ఇది annual sir, annual annual interest.
అయితే కట్టింది ఏదో సక్కదనం కట్టిందా అంటే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున రెండు వేల ఇరవై మూడు అప్పుడు ప్రభుత్వం వాళ్ళదే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారే ముఖ్యమంత్రి, వారే ఇరిగేషన్ మంత్రి. మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది. అది మీ అందరికీ తెలిసిన విషయం. దాన్ని ఎవరైనా సరే వాళ్ళు ఏ ప్రచారం ఈరోజు చేసుకున్నా వాళ్ళ హయాంలోనే వాళ్ళు కట్టిన ప్రాజెక్టు కూలిపోయిన విషయం కూడా ఇది నిస్సందేహం. ఆ పియర్స్ ఫౌండేషను ఆరు అడుగులు లోపలికి పోయింది. వాళ్ళు ఆ మొదట ఏం చేసిండ్రు, ఆ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. ఎవరో ఏదో సబటా చేసిండ్రో, ఏదో బాంబు పెట్టిండ్రో, ఏదో అయిందన్నట్టుగా ఒక పుకారు లేపిండ్రు. ఆ తర్వాత వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఏమీ అసలు నోరు మెదపలే. చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రిగా నలభై రోజులు అసలు దాని మీద ఒక నో ఒక్క మాట మాట్లాడేవారు. సరే, తర్వాత ఎలక్షన్ అయినాయి, పోలింగ్ అయింది, మూడో తారీఖు రిజల్ట్ వచ్చింది, ఏడో తారీఖు మేము బాధ్యతలు చేపట్టినాం, గవర్నమెంట్ స్వెరింగ్ సెరమనీ అయింది. ఆ తర్వాత ఈ ప్రాజెక్టుపై అమూల్యమైన ప్రజాధనం ఖర్చు చేయబడింది. దీన్ని ఎట్లన్నా ఈ ప్రాజెక్టుని సాల్వేజ్ చేయాలనే ఉద్దేశంతో రకరకాల సెల్ఫ్ స్టైల్డ్ ఎక్స్పర్ట్స్ వాళ్లే ఎక్స్పర్ట్స్గా భావించి ఇట్లా నీళ్ళు పెడితే బాగుంటుంది, ఈ నుంచి పంపింగ్ చేస్తే బాగుంటుంది అని రోజు ఉచిత సలహాలు ఇచ్చిండ్రు. మేము ఆ సలహాలు ఏవి యాక్సెప్ట్ చేయలేదు. భారతదేశంలో పార్లమెంటు చట్టం ప్రకారం ఏర్పడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పూర్తి పని అప్పజెప్పినము. మీరు వీలైతే వీలైతే ఎంత త్వరగా అయితే అంత ఒక ఇంటరిమ్ రిపోర్ట్ వేయండి. కొంత మరి ఎందుకు జరిగింది, ఇప్పుడు మేమేం చర్యలు తీసుకోవాలి, ముందు ముందు మేము ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయం కేంద్ర ప్రభుత్వం సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మా ప్రభుత్వం పని అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నిరంతరంగా మేమందరం కూడా ఎన్డీఎస్ఏతో ఫాలోఅప్ చేస్తూ వాళ్ళ ఫీల్డ్ విజిట్స్తో మరి వాళ్ళ టెక్నికల్ రిపోర్ట్స్, వాళ్ళు చేయమన్న ఎంక్వైరీస్, ఇన్వెస్టిగేషన్ జరుపుతూ ముందుకు పోయినాము. సరే, ఎంతో కొంత ఇప్పుడు ప్రోగ్రెస్ జరిగింది.